హాయ్ అండి. మేము ఏప్రిల్ 20th మా వారి బాల్యమిత్రుడైనటువంటి రవి శ్రీనివాస్ గారి అమ్మాయి షీతల్ సంగీత్కి అలాగే వెడ్డింగ్కి ముందు అయ్యే కొన్ని కార్యక్రమాలకి అటెండ్ అవ్వడానికని వచ్చామండి. రవి శ్రీనివాస్ గారు, ఆయన సతీమణి వసంత సాయి గారు మాకు చక్కగా సాదరంగా రిసీవ్ చేసుకొని మాతో చాలా టైం స్పెండ్ చేశారు. రవి శ్రీనివాస్ గారిది, వసంత సాయి గారిది ఆ రోజు వెడ్డింగ్ యానివర్సరీ. అందుకని చూశారు కదా వసంత గారి మొహంలో ఎంత బాగా ఆ సంతోషం కనిపిస్తుందో. ఈవెన్ ఇద్దరు ఫేసెస్లో, వసంత గారిలో అయితే అంత పెళ్లి స్ట్రెయిన్లో కూడా ఒక రకమైనటువంటి గ్లో కనిపిస్తుంది కదా. సో అందరూ వాళ్ళకి బ్లెస్ చేయండి, వసంత గారికి, రవి శ్రీనివాస్ గారికి. అండ్ వసంత గారి మెహందీ చూసి అడిగానమాట, ఎంత అందంగా ఉంది కదా, నాకు కూడా వీలవుతుందని. ఎందుకంటే మెహందీ ఫంక్షన్కి నేను అటెండ్ అవ్వలేకపోయాను. సో ఆ అమ్మాయి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని రూమ్కే పిలిపిద్దామని చెప్పి పిలిపించారనమాట. సో చూసారు కదా, లోహిత అంట ఆ అమ్మాయి పేరు. చాలా అంటే ఒక దాదాపు చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పింది మెహందీస్ పెట్టడంలో. వీళ్ళకి ఎవరైతే ఈవెంట్ మేనేజర్ ఉన్నారో వాళ్ళ త్రూ ఈమె వచ్చిందనమాట. చాలా బాగా పెట్టిందండి అసలు, రెండు చేతులకి చాలా ఫాస్ట్గా అండ్ చాలా ఆ డిజైన్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీలో ఎంతమందికి నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేస్తారా? విజయనగరంలో ఎవరైనా కావాలంటే మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చండి. ఇన్స్టా పేజ్ కూడా ఉందంట. సో ఇట్లా పెట్టించేసుకున్నాను రెండు చేతులకి. ఇంకా యాక్చువల్గా అయితే వెనకాల కూడా పెట్టుకోవాలనుకున్నాను కానీ ఇంకా అంత టైం లేదు. అమ్మాయి కూడా చాలా బిజీగా ఉంది. సో ఆ నైట్స్ సంగీత్ కదా, ఇంకా కాసేపటికి ఇంకా అందరూ దిగిపోయారనమాట. వీళ్ళ ఫ్రెండ్స్ రీయూనియన్ లాగా అయిపోయింది అది. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ రీయూనియన్ ఎంత సందడిగా ఉంటుందో ఇంకా అలా మొదలైపోయిందనమాట వీళ్ళకి. అందరూ ఆల్మోస్ట్ వచ్చేసారు. అదిగో సరోజ్ గారు, వేణు గారు, భాస్కర్ రాజ్ అన్నయ్య అందరూ వచ్చేసారు. ఇక్కడ ఒక ఫ్రెండ్ది కూర్మారావు గారని బర్త్డే సెలబ్రేషన్స్ అవి చేశారండి అక్కడ. ఆ పైన కేక్ అది తెచ్చి
అరే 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 అరే, పక్కన తెచ్చుకుంటున్నా, ఒక చేతిలోనే ఉంది. ఉండే తినకూడదు. అమ్మా రండి, యాక్షనా? ఎందుకంటే యాక్షన్ ఎవరు చెప్పండి.
సో ఇంక అక్కడి నుంచి సంగీత్ ఎక్కడైందో ఆ వెన్యూకి అయితే వచ్చేసామండి అందరం కలిసి. చాలా బాగుంది. ఆ నైట్ టైము ప్లెజెంట్గా, అంటే పగలంతా మాత్రం అగ్నిగుండంలో ఉన్నట్టే ఉంది వేడి, కానీ ఈవినింగ్ అయ్యేసరికి కొద్దిగా బెటరే. ఆ ప్లేస్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. సో అక్కడికైతే చేరిపోయాము. చూసారు కదా ఎంట్రన్స్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో అది. సో I thought ఒకసారి మీకు చూపించాలని అనిపించింది. అది ఒక వాటర్ ఫాల్ లాగా అనమాట. సో షీతల్ వెడ్స్ హేమంత్, సో welcome చేస్తూ మనకు ఒక బోర్డు పెట్టేశారు.
ఇంకా అందరం లోపలికి వచ్చేసాము. అక్కడ ఉంది చూసారు కదా, అది ఫొటోస్ తీసుకోవడానికి ఫోటో స్పాట్ ప్లేస్ లాగా పెట్టారు. ప్రతి ఒక్కరు తీసుకున్నారు అక్కడ. ఇక్కడ ఉమాశంకర్ గారు, వేదవల్లి గారు, అలాగే మేము ఇంకా చాలామంది తీసుకున్నామండి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఎక్కడైతే సంగీత్ జరుగుతుందో అక్కడికైతే బయలుదేరిపోయామన్నమాట. లేడీస్ అందరికీ ముందు లిఫ్ట్ ఇచ్చేసారు, మీరు ముందు బయలుదేరి వెళ్ళిపోండి అని చెప్పి. హాయ్ చెప్పండి.
Hi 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 hi. Beautiful lovely ladies.
So వచ్చేసారండి Sheetal and Hemanth, bride and groom. Friends అందరితో గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చేశారు. చాలా హడావిడి చేశారు వాళ్ళు వచ్చేటప్పుడు, మీరు కూడా చూడండి. సో రవి శ్రీనివాస్ గారు, వసంత్ గారు మా వారి ఫ్రెండ్ అండి రవి శ్రీనివాస్ గారు. అండ్ అమ్మాయి పేరెంట్స్ ఎంత బాగా చేశారో నిజంగా అందరూ ఎంజాయ్ చేశారు. వసంత్ గారు అయితే ఎంత బాగా చేశారో, చాలా గ్రేస్ఫుల్గా ఉంది.
ఇంకా మా వారు కూడా ఒక పాట పాడారండి. చాలా చాలా బాగా పాడారు నిజంగా. ముత్యాల ముగ్గులో పాట అది.
కనులు కావాలి ఏదో ఏదో అన్నది ఈ మసక.
శాంతి గారు ఫైనలా? ఫైనలా? ఫైనల్ టచ్చా? ఐస్ క్రీమ్ అయిపోయింది.
తర్వాత పాన్, నెక్స్ట్ పాన్.
పాన్. ఏం తిన్నారు? ఏం తిన్నారు?
ఒక ఇడ్లీ, ఒక ఊతప్పం, ఒక పెరుగు వడ, ఒక స్వీట్ పేరు తెలీదు, స్వీట్ మలాయి స్వీట్ ఏదో వైట్ వైట్
అది ఇది అక్కడ ఉంది, అదేనా? వైట్దా? ఓకే.
తర్వాత ఇది bread halwa with ice cream. అవి తిన్నది.
గుడ్. ఇంకా మేమున్న హోటల్లోనే బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసామండి. కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది కదా, చక్కగా అందరూ మళ్ళీ గ్యాదర్ అయిపోయాం ఇక్కడ. గోవింద్ గారు గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ రాధ గారు, గుడ్ మార్నింగ్ సరోజ గారు, గుడ్ మార్నింగ్ శాంతి గారు. ఈ శారీ నేను కట్టుకున్నది చాలా బాగుందని అక్కడున్న అందరూ కాంప్లిమెంట్ ఇచ్చారండి. మీ అందరికి కూడా నచ్చిందా, మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేస్తారా?
Good morning from Vizianagaram.
Good morning.
Good morning.
Tiffin అయిన తర్వాత ఇంకా కాఫీ తాగకుండా ఉంటామా చెప్పండి? మీకు తెలుసు కదా కాఫీ అంటే నాకు ఎంత ఇష్టమో. సో కాఫీ తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా అక్కడి నుంచి పైడితల్లమ్మ వారి గుడికి వెళ్ళి ఆ అమ్మ ఆశీర్వాదాలు కూడా తీసుకొని అక్కడి నుంచి విజయనగరం కోటకైతే వచ్చేసాను. నగరం కోట,
Hello Uma, hello.
Vizianagaram కోట.
కోట లోపలికి వచ్చాం.
ఈ కోట అంటే రాజుల కోటలు అలా అని కాదు, కానీ ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ పెట్టారంట. విమెన్స్ కాలేజు, బీఈడి కాలేజు ఇలా ఉన్నాయంట. సో ఇదంతా ఒకసారి తిరిగేసి వెన్యూ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ వీళ్ళ కార్యక్రమాలన్నీ అవుతున్నాయండి. లోపలికి వెళ్ళేసరికి ఇంకా అక్కడ కూడా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఉంది. కాకపోతే మేము తినేసి వచ్చేసాం కాబట్టి ఇంకా మళ్ళా బ్రేక్ఫాస్ట్ కానీ కూర్చోలేదు. కానీ కొత్తగా వచ్చిన కొంతమంది ఉన్నారు, మరి కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళు మాత్రం బ్రేక్ఫాస్ట్ తీసుకున్నారు. మేమైతే ఏదో జింజర్ పైనాపిల్ జ్యూస్ అని అలా ఉన్నాయి, అవైతే తీసుకున్నాము. సో అలాగా అందరూ కబుర్లు చెప్పుకొని చాలాసేపు టైం అయితే స్పెండ్ చేసాము. తర్వాత వీళ్ళ కార్యక్రమాలు ఉంటాయి కదా, అబ్బాయి అలిగితే బావమరుదులు వెళ్ళి బతిమాలి మా అక్కని చేసుకోమని చెప్పి అడగడం, ఇలాంటివేవో అవుతున్నాయి అన్నమాట అక్కడ. చాలా బాగున్నాయి అవన్నీ చూస్తుంటే. ఇంకా లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంత బాగుందో లంచ్. ఇంక ఇలా చూసారు కదా, అరిటాకు వేసి ఆ కిందన అలా ఒక ప్లేట్ పెట్టి చాలా పదార్థాలని వడ్డించారు. అసలు చాలా వరకు తినలేకపోయారనమాట. సో అన్నీ వేశారు. స్వీట్స్లో ఒక 3-4 వెరైటీస్ పెట్టారు. చూసారు కదా అందరి ఫేసెస్లో ఎంత అందరూ కలిసిన రీయూనియన్ ఏమో చాలా బాగుందట వాసు గారు అయితే చెప్తున్నారు ఇక్కడ. సో మొత్తం చూసారు కదా, అట్లా ఆకంతా నింపి మళ్ళీ ప్లేట్ అంతా నిండినట్టుగా ఉన్నాయి. అన్ని వెరైటీస్తో ఇక్కడ లంచ్ అయితే కానిచ్చేస్తున్నారు అందరూని, ఫ్రెండ్స్ అంతా కూడా. ఉమా శంకర్ గారు అలాగే ఫ్యామిలీస్ అందరు ఇక్కడ కూర్చున్నారు. మాకైతే ఇక్కడ ప్లేస్ లేదని వేరే చోట వేశారనమాట. సో బ్రైడ్ గ్రూమ్ భోంచేస్తుంటే అక్కడ కూడా వదలకుండా వెళ్ళి ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నాము. మీ అందరూ కూడా విష్ చేసి బ్లెస్ చేయండి ఆ న్యూ కపుల్ని. Sheetal and Hemanth, I wish you a very happy married life both of you. Srilu TV నుంచి, శ్రీలు ఫ్యామిలీ నుంచి, అందరి నుంచి మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ అండ్ కంగ్రాచులేషన్స్. చూసారు కదా ఇద్దరు సిస్టర్స్ వాళ్ళు. సో వెడ్డింగ్ వరకు ఉండే టైం లేక బయలుదేరిపోయానండి నేనైతే. సో ఈ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేసేయండి. Bye, thank you.